నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఈ కూల్ కూల్ వెదర్కి అస్సలు మైదా అన్నది లేకుండా ఈవినింగ్ స్నాక్స్గా ఎంతో టేస్టీగా ఉండేటువంటి మరమరాలతో 5 నిమిషాల్లో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 3 కప్పుల మరమరాలు, అవే బొరుగులు అంటాం కదా, వాటిని తీసుకోవాలండి. ముందుగా నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఈ కప్పుతోని 1 కప్పు, ఇదే కప్పుతోని మిగతా 2 కప్పులు ముందే కొలిచి పెట్టుకున్నాను అనమాట మరమరాల్ని, వాటిని తీసుకుంటున్నానండి. ఈ మరమరాల్ని మంచినీళ్ళతోని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కున్నటువంటి మరమరాలను వాటర్ అన్నది పిండేసి ఉట్టి మరమరాలను మాత్రమే ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతోని 1 కప్ ఉప్మా రవ్వ, 3/4 కప్పు పెరుగండి. ఇక్కడ పెరుగన్నది ఎటువంటి పెరుగైనా తీసుకోవచ్చు అన్నమాట. ఇది నలగటానికి సరిపడా వాటర్ అన్నది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇది పిండిని ఎక్కడా పలుకన్నది లేకుండా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకున్నటువంటి పునుగుల పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాము. తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, చిటికెడంత వంట సోడా, ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక మీడియం సైజు ఆనియన్ ఒకటి, ఫైన్గా చాప్ చేసినటువంటి గుప్పుడంత కొత్తిమీర, ఫైన్గా చాప్ చేసినటువంటి 3 పచ్చిమిరపకాయలు. ఈ పునుగులన్నవి మంచి క్రిస్పీగా రావటం కోసం నేను దీనిలోకి 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పునుగుల పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా రావాలి.
అంతేకాదండి, పునుగుల పిండి కొంచెం లూజ్ అయినాను ఆయిల్ అన్నది పీలుస్తున్నాను. దీనిలోకి కొంచెం బియ్యం పిండి కలుపుకొని పునుగులు వేసుకోండి. అప్పుడు పునుగులు అన్నవి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా రెడీ అయినటువంటి పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఈ పునుగులు అన్నవి చిట్టి చిట్టి పునుగులు వేసుకోవాలన్నమాట, పెద్ద పెద్దగా వేసుకోకూడదు. వేసుకున్న వెంటనే ఫ్లిప్ చేయొద్దండి. ఈ ఆయిల్లో ఉన్నటువంటి ఎయిర్ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత దీన్ని ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత డిష్ అవుట్ చేసేయటమే అనమాట. అంతేకాదు, ఈ పునుగులకైతే టమాటా చట్నీ కానీ వైట్ చట్నీ, కారపొడి ఇలాంటి వాటితోని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.